హలో, నేను మీ CS రావు. మూడున్నర లక్షల మంది విద్యార్థులు యూనివర్సిటీల నుంచి వచ్చేస్తున్నారు, వీసాలు రద్దు అయిపోయినాయి. ఇది గత రెండు రోజుల నుంచి వినిపిస్తుంది. అసలు దీంట్లో ఎంత వాస్తవం ఉంది, america లో ఉండే సిచ్యువేషన్ ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం గ్లోబల్ ట్రీ ఫౌండర్ ఆలపాటి సుభకర్ గారు ఉన్నారు, ఇంటరాక్ట్ అవుదాం.
నమస్తే.
నమస్తే. సో మొత్తం అసలు వచ్చేస్తున్నారు స్టూడెంట్స్ అంతా అని అంటున్నారు, america నుంచి వీసాలు రద్దు అయిపోతున్నాయి అని. ఆ న్యూస్ వింటే నవ్వు వస్తుందా మీకు?
కాదండి, అంటే మొత్తం వచ్చేస్తాం అనేది అసలు కరెక్ట్ విషయం కాదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే కొంచెం బాధాకరమైన విషయమేనండి. ఇప్పుడు చిన్న చితక తప్పులు చేసిన స్టూడెంట్స్ది వీసా క్యాన్సిల్ చేస్తామన్నది పద్ధతి కరెక్ట్ కాదు. దాని గురించి ఇప్పుడు యూనివర్సిటీస్ పరంగా కానీ, ఆర్గనైజేషన్స్ పరంగా కానీ, నాప్సా కానీ, ఏఆర్సి కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సబ్మిట్ చేస్తున్నారు రిపోర్టు. ఇప్పుడు అందరికీ ఎవరికి ఏం వీసాస్ రిజెక్ట్ అవ్వలేదనండి.
అంటే మూడు లక్షల యాభై వేల మంది వీసాలు రద్దు చేస్తున్నారు, వచ్చేస్తున్నారు అని అంటే కొంచెం ప్యానిక్ రావట్లేదా?
ఎక్కడండి రావు గారు, ఎక్కడి నుంచి వచ్చింది ఈ న్యూస్? నాకు అర్థం కావట్లేదు. మూడు లక్షల యాభై అదే కదా చెప్తున్నాను కదండి.
ఇప్పుడు గత రెండు రోజుల నుంచి అదే కదా మెయిన్ మీడియాలో, సోషల్ మీడియాలో.
అసలు అసలు ఆ ఫిగర్ అనేది తప్పు. కొన్ని వందల మందిది వీసాస్ క్యాన్సిల్ చేశారు. ఇది క్యాన్సిల్ చేసింది కూడా ఎవరిది? వాళ్ళు షాప్ లిఫ్టింగ్లో క్రిమినల్ అఫెన్స్ వాళ్ళ పేరు మీద ఫైల్ అయినా కానీ, వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసి క్రిమినల్ అఫెన్స్ ఫైల్ అయినా కానీ, లేదనంటే వాళ్ళు వితౌట్ లైసెన్స్ డ్రైవింగ్ చేసి ఫైల్ అయినా కానీ, ఇలాంటి ఉన్న స్పెసిఫిక్ కేసెస్లో మాత్రమే మనకి అలాంటి విషయాలు వచ్చినాయి తప్పితే మిగతా చోట్ల రాలేదు. ఎవరైతే స్టూడెంట్స్కి క్రిమినల్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారన్నవి మాత్రమే కొన్ని క్యాన్సిల్ చేశారు, అన్నీ కూడా చేయలేదు. ఇక్కడ మన స్టూడెంట్స్ స్పెసిఫిక్గా నేర్చుకోవాల్సింది ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నేను లాస్ట్ టైం షోకి వచ్చినప్పుడు ఒకటి చెప్పాను, ఆఫ్ క్యాంపస్ జాబ్స్ అనేది ఎప్పుడూ లీగల్ కాదు, ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు. కానీ మనోళ్ళు అక్కడ ఏమీ అడగట్లేదు కదా అని చేస్తున్నారు. ఇప్పుడు మీరు తప్పు చేసి మమ్మల్ని మీరు బయటికి ఎందుకు పంపిస్తారు అని అంటే మన దగ్గర ఆన్సర్, మన దగ్గర ఏమీ చెప్పలేం మనం. అలానే ఇక్కడ మన స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఇండియాలో చాలా ఈజీ అవ్వచ్చండి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ అయితే ఒక వెయ్యి రూపాయలు ఫైన్ వేసి లేకపోతే కారు పట్టుకొని పంపించేస్తారేమో, లేదనంటే లైసెన్స్ లేకుండా ఉంటేనేమో ఐదు వందల రూపాయలు ఫైన్ చేసి పంపించేస్తారేమో, లేదనంటే కనుక సపోజ్ ఏదన్నా ఈ షాప్ లిఫ్టింగ్లో ఇలాంటివి ఉంటే కనుక ఒక వార్నింగ్ ఇచ్చి పంపించేస్తారేమో. కానీ యుఎస్లో laws are very very strict. మనం ఏంటంటే ఒక దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ పద్ధతులు తెలుసుకోవాలి. ఒకసారి ఎత్తేసినప్పుడు ఎవరు పట్టించుకోలేదులే, ఒకసారి వెళ్ళిపోయినప్పుడు ఎప్పుడు పట్టుకోలేదులే అనే ఆలోచన మనం మార్చుకోవాలి.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టు ఎఫెన్సెస్ ఓకే, కానీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నింటిని కూడా సెట్ చేసేసి ఐడెంటిఫై చేసి స్టూడెంట్స్ వీసాలు రద్దు చేస్తున్నారు అంటున్నారుగా.
అంటే సోషల్ మీడియాలో వాళ్ళ అకౌంట్స్లోకి లాగిన్ అయ్యి చేసే ఆప్షన్ లేదండి. కానీ మీరు ఏదైనా కమెంట్స్ చేసినప్పుడు స్పెసిఫికల్గా ఈ పాలస్తీనియన్ వాళ్ళకి సపోర్ట్ చేసి కానీ అలాంటి ఏదన్నా యాజిటేషన్ నడిచినప్పుడు దానిలో వాళ్ళకి సానుభూతి చూపించినట్టు కానీ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినట్టు చూపిస్తే తప్పితే, ప్రతి వాళ్ళు ఇప్పుడు మనం ఊరికనే ఎలా ఉన్నారా బాగున్నారా అంటే మన సోషల్ మీడియాలో చూసి మన వెనక్కి పంపించట్లా. ఇక్కడ మనం ఒకటే ఒకటి గమనించాలండి, మీడియాలో కానీ సోషల్ మీడియాలో ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో is not at all right. There are situations. What are the situations? Criminal offences file ఉన్న వాళ్ళని క్యాన్సిల్ చేస్తున్నారు. అలానే ఏదైనా సరే అగెయిన్స్ట్ యుఎస్ గవర్నమెంట్ ఉండి లేదా ఏదైనా వాళ్ళకి నచ్చని విషయాలు పాలస్తీనియన్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కానీ ఇలాంటి కేసెస్ ఉన్న వాళ్ళని మాత్రమే వాళ్ళు సెల్ఫ్ డిపోర్ట్ చేసుకోమని చెప్పి మెయిల్ రాస్తాం కానీ, లేదంటే వాళ్ళు ఈ సెవీస్ క్యాన్సిల్ చేస్తాం కానీ ఇలాంటివి ఉన్నాయి. సో ఇక్కడ మనం ఒక్క విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటేనండి, ఈ క్రిమినల్ అఫెన్సెస్ మీద సెవీస్ క్యాన్సిల్ చేసినా సరే ఇలాంటి ఇది ఫస్ట్ టైం కాదండి అవుతాం. లాస్ట్ టర్మ్ ఆఫ్ ట్రంప్ గవర్నమెంట్లో కూడా ఇలా జరుగున్నాయి. సో ఒకటి ఇలా జరగ జరగకూడదు, ఒకసారి వార్నింగ్ ఇచ్చి చేయాలి. కానీ ఈ ముందు కూడా అయినాయి, ఇప్పుడు అవుతున్నాయి. ఇలా అయిన తర్వాత కూడా స్టూడెంట్ మళ్ళీ రీఫైల్ చేసుకోవచ్చు. ఇవాళే మీరు కనుక న్యూస్ పేపర్ చూస్తే దానిలో క్లియర్గా చెప్పారు, ఒక స్టూడెంట్ ఎవరిదైతే ఇట్లా సోషల్ మీడియా అకౌంట్ చూసి వీసా క్యాన్సిల్ చేశారో అక్కడ లోకల్ హైకోర్టు వీసాని రీఇన్స్టేట్ చేయించింది ఇవాళ ఒక స్టూడెంట్.
ఓకే.
సో ఇలాంటివి మీకు చాలా వినబోతున్నారు ఇప్పుడు. ఏదైతే మీరు నేను చెప్తున్నాను న్యూస్, ఈయన అలా కుదరదని పంపించేయాలని చెప్పి వీసా రిజెక్ట్ చేసేసిన దానికి లోకల్ కోర్టులో సబ్మిట్ చేస్తే లోకల్ కోర్టు టెంపరీగా వీసాని రీఇన్స్టేట్ చేసి దీన్ని రివ్యూ చేయండి, ఇలా రిజెక్ట్ చేయొద్దు అని చెప్పని అన్నారు. అలానే lot of legal terminology law companies కలిసి వాళ్ళందరూ కలిసి ఇప్పుడు రిప్రజెంటేషన్ పెడుతున్నారు. There are lot of cases being filed. So ఒక రకంగా వరీసమ్ ఇష్యూ అండి. కానీ ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఎవరైతే స్టూడెంట్స్ ఇప్పుడు వెళ్ళబోతున్నారో మీరు క్లియర్గా వెళ్ళిన పనికే వెళ్ళండి, వెళ్ళింది చదువుకోవటానికి. ఆన్ క్యాంపస్లో పార్ట్ టైం జాబ్స్ లీగల్, హ్యాపీగా చేసుకోండి. మీ మీద ఏది కూడా టికెట్ రాకుండా క్రిమినల్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వకుండా క్లీన్గా ఉండండి.
ఓకే.
లక్షల్లో మనోళ్ళు ఉన్నారు, మేబీ వందల్లో కొంతమందికి ఇష్యూస్ వచ్చినాయి. సో ఆ ఇష్యూ వచ్చిన వాళ్ళకే ప్రాబ్లం తప్పితే మిగతా వాళ్ళకి లేదు.
ఇంకొకటి ఏంటంటే ఓపీటీ రద్దు చేస్తున్నారు అనేది ఇంకొక ఆందోళనకరమైనటువంటి న్యూస్.
ఇప్పుడు ఓపీటీ రద్దు చేయాలనే కాన్సెప్టు ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక పదిసార్లు డిస్కషన్లోకి వచ్చిందండి. బిల్లు ప్రవేశపెట్టి బిల్లు పెడతాం అనేది అంత సింపుల్ కాదండి. కాంగ్రెస్లో సబ్మిట్ చేయాలి, దానికి మెజారిటీ రావాలి, దానికి అపోజిషన్ పార్టీ కూడా సపోర్ట్ చేయాలి. It's a very very long process. Okay, and ఇక్కడ మనం ఏదైతే ఓపీటీని రద్దు చేయాలనే డిస్కషన్ ఒకవైపు అవుతున్న చోట, వేరే చోట ఓపీటీ వాళ్ళకి మోర్ సపోర్ట్ ఇవ్వాలనే ఒక బిల్లు కూడా పెడతామనే పాయింట్ ఉన్నది. సో అట్లా ఈ డిస్కషన్ లాస్ట్ టైం కూడా ఇలా వచ్చింది. కానీ అది ఏంటంటే బిల్లుని ప్రవేశపెట్టాలనుకుంటున్నాము అని ఒక మినిస్టర్ చెప్పిన discussion. It's not like a law.
Private bill పెట్టారు, డిస్కషన్ అయితే జరుగుతుంది.
బిల్ ఇంకా సబ్మిట్ కూడా అవ్వలేదండి, పెట్టబోతున్నామని చెప్పి అంటున్నారు అంతే. అది పెట్టిన తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాలి, అది మొత్తం మెజారిటీ పాస్ అవ్వాలి, దాని తర్వాత పాస్ అవ్వాలి.
సో ఇప్పటి వరకు అసలు ఇంతకుముందు ఏదైతే హెచ్ వన్ బి వీసాల్లో కానీ లేదా గ్రీన్ కార్డుల్లో కానీ లేదా స్టూడెంట్స్ వీసాల్లో కానీ ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయా, ఏమన్నా మారాయా ఇప్పుడు?
ఇప్పుడు దాకైతే ఏమీ మారలేదండి. ఓపీటీ వన్ ఇయర్ ఇస్తారు, టూ ఇయర్స్ కోర్స్ అయిన తర్వాత వన్ ఇయర్ ఓపీటీ ఉంటుంది. ఆ వన్ ఇయర్ ఓపీటీ తర్వాత స్టెమ్ ప్రోగ్రామ్స్కి టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ వస్తుంది. సో టోటల్ త్రీ ఇయర్స్ ఉండొచ్చు. దాని తర్వాత వాళ్ళు హెచ్ వన్కి అప్లై చేసుకోవచ్చు. హెచ్ వన్ నుంచి వాళ్ళు then వాళ్ళు గ్రీన్ కార్డ్ పూల్లోకి వెళ్తారు. సో ఈ ప్రొసీజర్ ఏదైతే ఉందో మొత్తం అది కరెక్ట్గానే ఉంది, ఏమీ మార్పులు లేవు. As of today law has not changed.
So ఇవన్నీ స్పెక్యులేషన్స్ అంటే మొత్తం
కంప్లీట్ స్పెక్యులేషనే, complete worry about what is going to happen.
Okay.
So ఇప్పుడు వరకు ఎఫ్ వన్ వీసా రూల్స్ కానీ, హెచ్ వన్ రూల్స్ కానీ, దాని తర్వాత ఓపీటీ రూల్స్ కానీ ఏమీ మార్పులు రాలేదు.
సో ఇంకోటి ఏంటంటే అక్కడ జాబ్స్ లేవు, వెళ్ళిపోమంటున్నారు, ఇవ్వట్లేదు, లోకల్ పీపుల్కే ఇస్తున్నారు, ఇలాంటివి కూడా వస్తుంది కదా అది.
అంటే ఇక్కడ ఒక పాయింట్ అండి, గ్యారంటీగా కొంచెం స్లో డౌన్ అయితే ఉందండి market. I'm not saying that అక్కడ జాబ్స్ చాలా బాగున్నాయి అసలు, కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇదే టైంలో ఎవరైతే లేదంటున్నారో, ఇవాళ మన స్టూడెంట్ ఎవరైతే రెండేళ్ల క్రితం అక్కడికి వెళ్ళాడో ఇవాళ ఫోన్ చేసి లక్ష ఇరవై వేల డాలర్ల జాబ్ వచ్చిందండి నాకు ఇవాళ, చాలా హ్యాపీగా ఉందని అన్నారు. మొన్న ఇంకొక స్టూడెంట్ ఫోన్ చేసి ఎనభై ఐదు వేల డాలర్ల జాబ్ వచ్చింది. సో జాబులు లేదని ఏం లేవండి, ఉన్నాయి. కానీ ముందు ఏదైతే చాలా ఫ్రీ ఫ్లోగా ఉన్నాయో అది కొంచెం స్ట్రీమ్ లైన్ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు ఏదైతే మన ట్రంప్ గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్న మూమెంట్ ఉందో, ఈ టారిఫ్స్, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ బ్యాక్ రావాలని చెప్పి అంటున్నారో, ఇప్పుడు కొంచెం ఛాలెంజ్ ఉండొచ్చేమో కానీ యాజ్ we go forward గ్యారంటీగా జాబ్స్ బెటర్ అవుతాయి.
ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ లేదంటే అక్కడ బోర్డర్ సెక్యూరిటీ వాళ్ళకి కానీ వీసాలు రద్దు చేసేటువంటి పవర్ లేదు. కాకపోతే ఏదైనా కంప్లైంట్ చేసేవాళ్ళేమో, బట్ ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళే రద్దు చేస్తున్నారు అనేటువంటిది ఇంకో కంప్లైంట్ కూడా ఉంది కదా.
ఎప్పుడైనా యుఎస్సిఐఎస్ అంటే బార్డర్ సెక్యూరిటీ వాళ్ళ దగ్గరే పవర్ ఉంటుందండి, వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది. అండ్ they జనరల్గా ఏంటంటే చేసే ముందు వాళ్ళకి ఒక మెయిల్ పంపించి ఇది సో అండ్ సో ఏంటిది అని చెప్పని అంటారు. సో ఇది ఏదైతే జరుగుతుందో తాత్కాలికం అండి. Only for హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళే కదండి, వాళ్ళే చేయాల్సింది.
homeland security వాళ్ళు కూడా
సో వాళ్ళు చేసేటప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కొంచెం సెన్సిటివ్గా ఉన్నప్పుడు విషయము we just have to be extra careful. ఏదైతే ఉన్నామో మనం ఏది క్రిమినల్ అఫెన్సెస్లోకి ఇన్వాల్వ్ అవ్వకుండా, ఏదైతే అన్కాన్స్టిట్యూషనల్ ఉన్నాయో దానిలోకి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే ప్రస్తుతానికి I think this is going to be a temporary phase అండి. ఈ ఫేజ్లో మనం జాగ్రత్తలు తీసుకుంటే it should be fine.